దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని మీ కుటుంబాన్ని వాక్యం చేత దర్శించటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకనూ మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దేవుడు దీవించునగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఒక చిన్న మాట మీతో పంచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, నేను దానిని ఎగరగొట్టేదను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నేను దానిని ఎగరగొట్టేదను. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మీ కుండలకు ముళ్ళకంపుల సెగ తగలక తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దానిని ఎగరగొట్టుచున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. చదవబడిన లేఖన భాగంలోంచి దేవుడు మనతో మాట్లాడిన అంశం ఏంటంటే, నేను దానిని ఎగరగొడతా. ఏమి ఎగరగొట్టాలనుకుంటున్నాడు? కొన్ని ముళ్ళ కంపలంట, ముళ్ళ కంచెలు మన కుటుంబం మీద పడాలని, ఆ ముళ్ళ కంచెలు మన కుటుంబాన్ని చిన్న భిన్నం చేయాలని, కొండ అనబడుతున్న మన హృదయాన్ని, మన ఇంటిని చిన్న భిన్నం చేయాలని కొన్ని ముళ్ళ కంచెలు మన మీద దాడి చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాయి. ఈ లోకనాథుడు పెట్టేటువంటి ఆలోచన. అయితే మనం ఆరాధిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా దాన్ని గుర్తెరిగి మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఎన్ని ముళ్ళ కంపలు ఎదురొచ్చినా, ఎన్ని వచ్చినా నువ్వు భయపడమాకు, నేను దానిని ఎగరగొట్టేదను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు గమనించండి, ఏ ముళ్ళ కంపలు అసలు మన మీద దాడి చేయాలనుకుంటున్నాయి? ఏ ముళ్ళ కంపలను దేవుడు మన కొండ అనబడుతున్నటువంటి హృదయానికి తగలకుండా దేవుడు ఎగరగొట్టాలనుకుంటున్నాడు? కొన్ని ముళ్ళ కంపలు నీ కుటుంబం మీద దాడి చేయాలనుకుంటున్నాయి. కొన్ని ముళ్ళ కంపలు ఈ అంచె దినాల్లో నీ పిల్లల మీద దాడి చేయాలనుకుంటున్నాయి. కొన్ని ముళ్ళ కంపలు నీ వ్యాపారం మీద దాడి చేయాలనుకుంటున్నాయి. కొన్ని ముళ్ళ కంపలు నీ చేతి పని వ్యవసాయం మీద దాడి చేసి నీకు ప్రశాంతత లేకుండా చేయాలని చూస్తున్నాయి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా పిల్లలకి చెప్పు, వారిని భయపడొద్దని చెప్పు, ఆ ప్రతి ముళ్ళ కంచెను నేను ఎగరగొట్టేదను. దేవుడికి మహిమ కలుగునగాక. ఇంతకీ మన మీద దాడి చేసే ముళ్ళ కంపలు ఏంటి? ఏ ముళ్ళ కంపలు మన మీద దాడి చేయాలనుకుంటే, ఏ ముళ్ళ కంపతో నువ్వు బాధపడుతున్నావో ఆ ముళ్ళ కంపలని దేవుడు కొట్టివేయనుగాక. మొదటి ముళ్ళ కంప ఏంటంటే ఐహిక విచారము. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై రెండు వచ్చిన మాట ఏంటంటే, ఐహిక విచారం. పైకి మనిషి బాగానే ఉంటాడు, లోనంత విచారం. పైకి పది మందితో సంతోషంగా ఉంటాడు, లోన ఏదో విచారం, పిల్లల గురించో మరి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టు, అనారోగ్య పరిస్థితులు, ఏదో కంచె ముళ్ళ కంచె వాని మీద దాడి చేస్తుంది. కనుక ఐకిక విచారం అనే ముళ్ళ కంపను నేను ఈ రోజుని మీ కుటుంబం మీద మీ మీద లేకుండా ఎగరగొట్టుదనగాక. దేవుడికి మహిమ కలుగును గాక. నువ్వు ఏ విచారంతో ఉన్నా దేవుడు నీతో చెప్తున్నాడు, ప్రతి విచారం, ఐకిక విచారం, లోన్ లోన లోన్ లోన లోన్ లోన కుమిలిపోతున్నామేమో, భయపడమాకు, దేవుడు నీకు మాట ఇస్తున్నాడు, నీ ఐకిక విచారమైన ముళ్ళ కంప నేను కొట్టివేస్తా. రెండవది ముళ్ళ కంప ఏంటంటే, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఉన్న మాట ఏంటంటే, ధనభోగం అనే ములకంప. ఈరోజు చాలా మందికి కొన్ని ములకంపలు రోజులు పుడతామంటే ఏంటంటే ధనం, భోగం, సుఖం, ఏమంటే దర్జా అనుభవించాలని ఆలోచన కలిగి ఉంటాడు. ఇదిగో ధనాపేక్ష సమస్యను కీడులకు మూలం లేకుండా చెప్పబడుతుంది కదా. ధనభోగాన్ని మొలకంచే నీ జీవితాన్ని మంచిది కాదు. ధనభోగాన్ని మొలకంచే నీ ఆత్మీయ జీవితాన్ని మంచిది కాదు. ధనభోగాన్ని మొలకంప నీ ఆత్మీయ జీవితాన్ని చల్లార్చేస్తుంది. అందుకే ఏ ధనభోగం అనేటి మొలకంప నీ మీద దాడి చేయాలనుకుంటుందో దానిని నేను ఎగరగొట్టేదను. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని బిడ్డలు గమనించండి, మనకి దేవుడు ఏనాటికి కావలసినటువంటి ఆహారం, ఏనాటికి కావలసిన దాన్ని ప్రతి దాన్ని దేవుడు మనకు కలగజేస్తాడు, మనం సంతోషంగా ఉంటాం. రెండవది ఎగరగొట్టే ముళ్ళకంప ఏంటి తెలుసండి? ధనభోగము. ఇక ఆఖరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఈ రోజు ఎగరగొట్టేటువంటి ముళ్ళకంప ఏంటంటే పరిశుద్ధ గ్రంథం నహూము గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనంలో శత్రువు అనే ముళ్ళకంపను దేవుడు ఎగరగొట్టబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజున మనం చుట్టూ ఎంతో మంది శత్రువులు ఉంటారు. మనతో ఉంటే మన శత్రుత్వం కలిగి ఉంటారు, మనతో ఉంటే మన వెనకాల గోతులు తీసే వాళ్ళు ఉంటారు. అలాంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు నేను ముళ్ళ కంప నేను ఎగరగొట్టేస్తాను. శత్రువులను చూసి భయపడమాకు, నువ్వు దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. ప్రతి ముళ్ళ కంపను దేవుడు ఎగరగొట్టి నీ కొండ చుట్టూ, నీ హృదయం చుట్టూ, నీ గృహము చుట్టూ ఆయన కంచి వేసి సకలమైన ఆశీర్వాదాలు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపచేసి మా బిడ్డల జీవితం ఏ కంపెనీ మీరు ఎగరగొట్టాలని కూడా ఆ ముళ్ళ కంపలను ఎగరగొట్టి సంతోషంతో ఆనందంతో నింపి సహాయం తెచ్చేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. మరొకసారి ప్రభు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.